Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి తాలింపు రైస్ అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా నోటికి కారంగా తినాలనిపించినా ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అవ్వగానే పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ అలాగే శనగపప్పు వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కరివేపాకు గుప్పెడు వేసుకోవాలండి. ఇందులో కరివేపాకు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, అదే టేస్ట్ ఇందులో. సో ఇదైతే ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు ప్లేస్లో ఇంకాస్త శనగపప్పు అయినా వేసుకోవచ్చు, మినప్పప్పు అయినా వేసుకోవచ్చు అండి. ఇవైతే ఆయిల్లో బాగా ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు మనం రైస్ తీసుకోవాలండి. వండి పక్కన పెట్టుకున్న రైస్ అయితే తీసుకొని అందులో కారం అండ్ అలాగే సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు ఇవైతే ఆనియన్స్, పల్లీలు అన్నీ బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకోవాలి. అది బాగా కలిసేలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని లెమన్ జ్యూస్ అయితే పోసుకోవాలి. సో నిమ్మరసం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రైస్ అయితే ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ రైస్కి పోపు, నిమ్మరసం అంతా పట్టేసేలా ఒక 2 to 3 minutes అయితే బాగా కలిపేసుకోవాలండి. రైస్ అయితే ఇలా పొడి పొడిగా ఉండాలండి. చూడండి, ఇలా అయితే కలిపేసుకోవాలి. మనకు సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ అనేది కరుగుతుంది కాబట్టి ఇక్కడ వేసుకోవచ్చు టేస్ట్ చూసేసుకొని. సో అంతేనండి, సింపుల్గా క్విక్గా అయిపోతుంది తాలింపు రైస్ అయితే. సో చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఆనియన్స్ పెట్టుకొని కూడా తినొచ్చు అండ్ అలాగే ఆమ్లెట్ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది దీనికి కాంబినేషన్గా. సో ట్రై చేయండి ఇలా ఒకసారి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి రెసిపీ ఎలా ఉందో అని చెప్పేసి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.